గోదావరిఖని మార్కండేయ కాలనీ నడిబొడ్డున పోచమ్మ మైదానం లాగా కోట్లు విలువ చేసే భూమి కబ్జాకు గురైన పట్టించుకునే నాథుడు కరువయ్యాడు. మరో పోచమ్మ మైదానం లాగా ఆరు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ కోట్లు విలువ చేసే కార్పొరేషన్ ఆఫీస్ ఆనుకొని గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్ ఆనుకొని సింగరేణి భూమి కబ్జాదారులు చేతిలో పడి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకుని కబ్జాకు గురైంది. అప్పటి సింగరేణి అధికారులు, రెవెన్యూ అధికారులు చేతవాటం వలన దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం, రెవెన్యూ అధికారులు.
జై శ్రీరామ్, భారత్ మాతాకు జై. గోదావరిఖని పట్టణ ప్రజలకు, ముఖ్యంగా పత్రికా విలేకరులకు తెలియజేయడం ఏమనగా, మన గోదావరిఖని మార్కండేయ కాలనీ నడి ఒడ్డున ఆరు వందల డెబ్బై ఏడు అను సర్వే నెంబర్ సింగరేణి స్థలం కొంతమంది కబ్జా కబ్జాదారులు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మన రామగుండం కార్పొరేషన్ ఆఫీస్ మరియు మన గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు ఆనుకొని ఉన్న ఆరు వందల డెబ్బై ఏడు సింగరేణి స్థలం కొంతమంది కబ్జా చేసుకున్నారు. ముఖ్యంగా దీన్ని సింగరేణి ఎస్టేట్ అధికారులు, రెవెన్యూ అధికారులు చేతవాడటం వలన ఇది అన్యాక్రాంతమైంది. కబ్జాదారులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇకనైనా సింగరేణి ఎస్టేట్ ఆఫీసర్లు కానీ, సింగరేణి అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఇంకా దీనికి సంబంధించిన అధికారులు కానీ ఈ స్థలాన్ని, సింగరేణి స్థలం కబ్జా గురైన స్థలాన్ని బయటకు తీసి నిజాలు వాస్తవాలు బయటికి చెప్పాల్సిందిగా, ఈ కబ్జా చేసుకున్న వ్యక్తులను కూడా బయటకు తీయాల్సిందిగా ముఖ్యంగా ప్రభుత్వాన్ని, సింగరేణి అధికారులను, రెవెన్యూ అధికారులను కోరడం జరుగుతుంది. పోచమ్మ మైదానం లాగానే ఎలా అయితే బయటకు తీశారో అలాగే ఈ ఆరు వందల డెబ్బై ఏడు సర్వే నెంబరు గల భూమిని కూడా బయటకు తీసి సింగరేణి ఆస్తులను కాపాడాల్సిందిగా ముఖ్యంగా కోరడం జరుగుతుంది. మీరు పట్టించుకొని ఎడల ఈ బయటికి దోషులను, కబ్జాదారులను బయటకు తీయని ఎడల మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిమ్ ఆఫీస్ ముందట ఎంఆర్ఓ ఆఫీస్ ముందట భారతీయ జనప జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా స్పందించి ఆ కబ్జాదారులను బయటకు తీయాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.